ఈ ఏడాది రాష్ట్రంలో మామిడి పంట అధికంగా దిగుబడి అయిన విషయం తెలిసిందే. దీంతో రైతులు ఆర్థికంగా నష్టపోయే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి టన్నుకి 4,000 రూపాయల చొప్పున సబ్సిడీ ప్రకటించింది. చెప్పిన విధంగానే మంగళవారం రాష్ట్రంలోని మామిడి రైతుల ఖాతాల్లో నగదును జమ చేసింది. చిత్తూరు జిల్లా పరిధిలోని మండలాల వారీగా జమ అయిన రైతుల వివరాలు ఇలా ఉన్నాయి. చిత్తూరు జిల్లాలోని మండలాల వారీగా రైతుల వివరాలు ఇలా ఉన్నాయి. బైరెడ్డిపల్లి మండలం 227 మంది రైతులకు జమ అయ్యాయి. ఇక బంగారుపల్లె మండలంలో అయితే 5,277 మంది రైతులకు వారి వారి ఖాతాల్లో నగదు జమ అయ్యింది. ఇక చిత్తూరు 2,089 మంది రైతులు, చిత్తూరు అర్బన్ 137 మంది రైతులు, చౌడేపల్లి మండలం 164 మంది రైతులు, గంగాధరం నెల్లూరు 1,445 మంది రైతులు, గంగవరం 481 మంది రైతులు, గుడిపల్లె 9 మంది రైతులు, గుడిపాల 936 మంది రైతులకు వారి వారి ఖాతాల్లోకి నేరుగా నగదు జమ చేసినట్లు ఉన్నతాధికారులు పేర్కొంటున్నారు. ఇక ఐరాల మండలంలో 3,241 మంది రైతులు, కార్వేటి నగరం 754 మంది రైతులు, కుప్పం 119 మంది రైతులు, నగిరి 247 మంది రైతులు, నిండ్ర 28 మంది రైతులు, పలమనేర్ 405 మంది, పలమనేర్ అర్బన్ 24 మంది, పాలసముద్రం 122 మంది, పెద్దపంజాణి 275 మంది, పెనుమూరు 1,242 మంది, పులిచెర్ల 2,002 మంది, పుంగునూరు 24 మంది, పుంగునూరు అర్బన్ 2 మంది, పూతలపట్టు 2,396 మంది, రామకుప్పం 766 మంది, రొంపిచర్ల 241 మంది, శాంతిపురం 293 మంది, సదుం 945 మంది, సోమల 575 మంది, శ్రీ రంగరాజపురం 459 మంది, తవణంపల్లి 3,204 మంది, వెదురుకుప్పం 615 మంది, వెంకటగిరికోట 1,130 మంది, విజయాపురం 258 మంది, యాదమరి 1,797 మంది. మొత్తం చిత్తూరు జిల్లాలోని 31,929 మంది రైతులకు ఈరోజు 147 కోట్ల రూపాయలు జమ చేసినట్లు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. రైతులు వారి వారి ఖాతాల్లో జమ అయిన వివరాలు బ్యాంకుల్లో సంప్రదించి తెలుసుకోవాలని ఆయన సూచించారు.